ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ జీవితంలో అదృష్టాన్ని కోరుకుంటారు. మన తలరాతను బట్టే మన జీవితం ఉంటుందని మనలో చాలామంది నమ్ముతారు. అయితే న్యూమరాలజీ ప్రకారం మీరు జన్మించిన వారాన్ని బట్టి కూడా మీ జీవితం ఆధారపడి ఉంటుందట. కాబట్టి మీరు పుట్టిన తేదీ తెలియకపోయినా మీరు జన్మించిన వారం తెలిస్తే చాలు. మీ సంపూర్ణ జాతకాన్ని అలాగే భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ ముందుగానే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ వారంలో జన్మించారో కామెంట్ చేయండి. మీ సంపూర్ణ జాతకాన్ని పంపిస్తాము. సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా ప్రశాంతంగా ఉంటారు. సున్నితమైన మనసుతో దానగుణం కలిగిన మనుషులు. కుటుంబంపై అమితమైన ప్రేమను చూపిస్తారు. కాని సోమవారం జన్మించిన వ్యక్తులు ఎదుటివాళ్ల మాటలను తొందరగా నమ్ముతారు. మంచి చెడులు ఆలోచించకుండా ఇతరుల మాటను గుడ్డిగా నమ్మేస్తారు. కాబట్టి ఏ పని చేయాలనుకున్నా సొంత నిర్ణయాలను తీసుకోండి. ఇప్పటివరకు మీకు ఎన్ని సమస్యలున్నా ఇక నుండి మీ సమస్యలన్నీ తొలగిపోవాలంటే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి పాలతో అభిషేకం చేసి ఒక పూట ఉపవాసం ఉండండి. ప్రతి సోమవారం తెల్లటి వస్త్రాలు ధరించండి. అలాగే వెండి ఆభరణాలను ఎక్కువగా ధరించండి. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. మీ అదృష్ట సంఖ్య 2. అలాగే అదృష్ట రంగు నీలం రంగు. ఇక మంగళవారం జన్మించిన వ్యక్తులు చాలా ధైర్యవంతులు. ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఏ పనినైనా భయపడకుండా చేసేస్తారు. అయితే మంగళవారం జన్మించిన వ్యక్తులపైన కుజుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడి ప్రభావంతో వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఆవేశం కూడా ఎక్కువగానే ఉంటుంది. మీ కోపమే మీకు శత్రువుగా మారుతుంది. ఇది నష్టాలకు దారితీస్తుంది. కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. దీనివల్ల ఎన్నో నష్టాలు ఏర్పడతాయి. ఇక మీ ఆవేశ స్వభావం కారణంగా కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. అలాగే స్నేహితులతో విభేదాలు కలుగుతాయి. కుజుడు ప్రమాదాలకు కారకుడు. కాబట్టి మంగళవారం జన్మించిన వ్యక్తులు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుల సమస్యలు పెరుగుతాయి. మీ జీవితంలో అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే హనుమంతుడిని అలాగే సుబ్రహ్మణ్యస్వామిని ఎక్కువగా పూజించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసాను చదవండి. మీ అదృష్ట సంఖ్య 9. అదృష్ట రంగు ఎరుపు రంగు. ఇక బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైనవారు. ప్రతి పనిలో చురుకుగా ఉంటారు. ఏ పనైనా త్వరగా నేర్చుకుంటారు. వ్యాపార రంగంలో విజయాలు సాధిస్తారు. అయితే బుధవారం జన్మించిన వ్యక్తులు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని విషయాలను ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. సరైన నిర్ణయాలను తీసుకోలేరు. రెండు విధాలుగా ఆలోచిస్తూ రెండు పడవల మీద కాలు వేస్తారు. బుధవారం జన్మించిన వ్యక్తులపైన బుధుడు ప్రభావం ఉంటుంది. బుధుడు నరాలకు అధిపతి. కాబట్టి బుధవారం జన్మించిన వ్యక్తులకు నరాల బలహీనత లేదా నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే చర్మానికి సంబంధించిన వ్యాధులు ఏర్పడతాయి. అదేవిధంగా ఒక్కోసారి ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల తీవ్రమైన ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో మోసాలకు గురవుతారు. కాబట్టి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండండి. బుధవారం జన్మించిన వ్యక్తులకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే గణపతిని కానీ విష్ణువును కానీ ఎక్కువగా ఆరాధించండి. విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చదవండి. మీ అదృష్ట సంఖ్య 5. అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు. ఇక గురువారం జన్మించిన వ్యక్తులు చాలా జ్ఞానవంతులు. ఎల్లప్పుడూ దయాగుణంతో ఉంటారు. గురువారం జన్మించిన వ్యక్తులపైన గురుడి ప్రభావం ఉంటుంది. కాబట్టి గురువారం జన్మించిన వ్యక్తులు ఎవరినైనా నమ్మితే వాళ్లను గుడ్డిగా నమ్మేస్తారు. వాళ్లు ఏది చెప్తే అది చేసేస్తారు. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. అధికంగా దానధర్మాలు చేస్తారు. ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టేస్తారు. తద్వారా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటారు. గురు ప్రభావం వల్ల గురువారం జన్మించిన వ్యక్తులు ఎక్కువగా బరువు పెరుగుతారు. దీనివల్ల గుండెకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక మీ ఉద్యోగంలో కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. గురువారం జన్మించిన వ్యక్తులకు అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే దత్తాత్రేయుడిని లేదా శ్రీమహావిష్ణువుని ఎక్కువగా పూజించండి. ప్రతి గురువారం దత్తాత్రేయ దేవాలయాలకు వెళ్ళండి. అలాగే దత్తాత్రేయ స్తోత్రాలను చదవండి. మీ అదృష్ట సంఖ్య 3. అదృష్ట రంగు పసుపు రంగు. ఇక శుక్రవారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా, విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. మీరు ఎంతో సౌందర్యంగా అందమైన చిరునవ్వుతో ఉంటారు. శుక్రవారం జన్మించిన వ్యక్తులపైన శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు విలాసవంతమైన జీవితాన్ని కోరుకుంటారు. భోగభాగ్యాలను అనుభవించాలని ఆశిస్తారు. మీ విలాసాలకు ఎక్కువగా ఖర్చులు చేస్తారు. దీనివల్ల ఆర్థిక సమస్యలను కొని తెచ్చుకుంటారు. విపరీతమైన విలాసాలకు అలవాటు పడి వ్యసనాలకు బానిసయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తారు. వివాహ జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. మీకు గర్వం ఎక్కువగానే ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఇక ఆరోగ్య విషయానికొస్తే శుక్రుడి ప్రభావం వల్ల జననేంద్రియాల సమస్యలు, మూత్రపిండాల సమస్యలు, అలాగే హార్మోన్ల సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం జన్మించిన వ్యక్తులకు ఐశ్వర్య అదృష్టం కలిసి రావాలంటే లక్ష్మీదేవిని కానీ దుర్గాదేవిని కానీ ఎక్కువగా పూజించండి. దుర్గా సప్తశతి స్తోత్రాన్ని చదవండి. మీ అదృష్ట సంఖ్య 6. అదృష్ట రంగు గులాబీ రంగు. ఇక శనివారం జన్మించిన వ్యక్తులు కష్టపడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతి పనిలో బాధ్యతగా ఉంటారు. ఏ పని చేసినా క్రమశిక్షణగా చేస్తారు. తప్పు మార్గాల్లో వెళ్లటానికి ఇష్టపడరు. ఎల్లప్పుడూ నిజాయితీగా ఉంటారు. శనివారం జన్మించిన వ్యక్తులకు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో క్లిష్ట పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే వివాహ విషయంలో ఆలస్యాలు జరుగుతాయి. ఉద్యోగ విషయంలో కూడా ఆలస్యం జరుగుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఎముకలకు సంబంధించిన సమస్యలు, కీళ్ల నొప్పులు, అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి. మీ గుణం ఎంత మంచిదైనా చాలామందిని మీరు అపార్థం చేసుకుంటారు. దీనివల్ల మీకే నష్టాలు ఏర్పడతాయి. శనివారం జన్మించిన వారికి అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే శివుడిని అలాగే ఆంజనేయ స్వామి ఎక్కువగా పూజించండి. హనుమాన్ చాలీసాను ఎక్కువగా చదవండి. ఇక మీ అదృష్ట సంఖ్య 8. అదృష్ట రంగు నీలం రంగు. ఇక ఆదివారం జన్మించిన వ్యక్తులు ధైర్య సాహసాలతో ఉంటారు. నాయకత్వపు లక్షణాలు కలిగి ఉంటారు. ఏ కష్టమొచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే ఒక్కోసారి మీ అహంకారమే మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టేస్తుంది. అధికారం కోసం ఆరాటపడతారు. మీకు విపరీతమైన కోపం ఉంటుంది. మీ తండ్రితోనే వివాదాలు ఏర్పడతాయి. కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే కంటికి సంబంధించిన సమస్యలు, గుండె సమస్యలు ఏర్పడతాయి. ఆదివారం జన్మించిన వారికి అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే సూర్యభగవానుడిని అలాగే శివుడిని ఎక్కువగా పూజించండి. అలాగే ప్రతి ఆదివారం ఉదయం స్నానం చేసి సూర్యభగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. సూర్యదేవునికి నమస్కారాలు చేయండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ అదృష్ట సంఖ్య 1. అదృష్ట రంగు ఎరుపు రంగు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.